ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క దినఫలాలు సెప్టెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం రోజు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ముఖ్యంగా నాలుగు సంఘటనలైతే వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. ఆ సంఘటనలు ఏంటి, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలను వారు పొందుకోవలసి ఉంటుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine four eight zero two seven nine eight. Dhanishta మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే వీరి జీవితంలో వీరు బంధాలకి అనుబంధాలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే ఎవరినైనా సరే వదులుకోవటం వీరికి అస్సలు నచ్చదు. మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో వీరికి మనస్సు నొప్పించినా కానీ వారితో బంధాన్ని కొనసాగించాలి అనుకుంటారు తప్ప వారితో విడిపోవాలి అని ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు కోరుకోరు. అంతగా రాజీ పడటానికి సిద్ధపడతారు. అంటే బంధాలపై అనుబంధాలపై అంత మమకారాన్ని ఈ కుంభరాశి వ్యక్తులు పెంచుకుంటారు. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు మానవత్వాన్ని అధికంగా కలిగి ఉంటారు. ఎవరైనా వీరి ముందు ఆపదల్లో ఉన్నట్లు కనిపిస్తే కనుక అస్సలు తట్టుకోలేకపోతారు. వీరికి సాధ్యమైనంత వరకు వారికి సహాయం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఇరుగు పొరుగు వ్యక్తులతో కూడా వీరికి మనస్పర్ధలు అధికంగా వచ్చినప్పటికీ రాజీ పడే స్వభావాన్ని కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో శృతి మించితే మాత్రం, అంటే ఓపిక నశిస్తే మాత్రం వీరిని కంట్రోల్ చేయటం కుటుంబ సభ్యుల తరం కాదనే చెప్పుకోవాలి. అంటే ఓపిక ఉన్నంత వరకు సంయమనాన్ని, సహనాన్ని పాటిస్తారు. కానీ ఓపిక నశిస్తే మాత్రం వీరికి వీరు కంట్రోల్ కారనే చెప్పుకోవాలి. అటువంటి మనస్తత్వం కుంభరాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ప్రజాభిమానాన్ని వీరు కలిగి ఉంటారు. అంటే ఎవరైనా సరే వీరితో తొందరగా కలిసిపోతారు.
కొంత సమయం వీరితో గడిపారంటే వీరిని సొంత వ్యక్తులాగా భావించేసి అన్ని విషయాలు చెప్పేస్తూ ఉంటారు. ఆ విధంగా ప్రజలను ఆకర్షించే స్వభావం ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే జీవితంలో మిమ్మల్ని నమ్మించి మోసం చేసిన వారు కూడా అధిక సంఖ్యలోనే ఉన్నారు. ఇరుగు పొరుగు వ్యక్తుల కారణంగా కూడా చాలా సంవత్సరాలుగా మీరు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక కుట్రలు పన్నే వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో చాలా మంది వ్యక్తులున్నారనే చెప్పుకోవాలి. మీ ముందు చాలా చక్కగా మాట్లాడతారు, మీ యొక్క శ్రేయోభిలాషుల్లాగా బిల్డప్ ఇస్తారు. కానీ మీ వెనకాల వారు గోతులు తవ్వుతున్నారు. ఈ విషయం మీకు అర్థమైనప్పటికీ మీరు నేరుగా వారిని ఏమీ అనలేకపోతున్నారు. అలాగే వారితో బంధాన్ని కట్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే కుంభరాశి వ్యక్తులు అంత తొందరగా బంధాలను వదులుకోలేరు కాబట్టి వీరిని శత్రువులుగా భావించే వ్యక్తుల పట్ల కూడా వీరు చాలా సున్నితంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. వీరు బాధ్యతలు అధికంగా భుజాన వేసుకుంటారు. కుటుంబ సభ్యుల భారమంతా కూడా తమ భుజాన వేసుకుంటారు. నమ్మించి నట్టేట ముంచటం అనేది వీరికి ఎప్పుడూ కూడా సాధ్యం కాని పని. అంటే ఎప్పుడైనా సరే శత్రువులను కూడా మిత్రులుగా భావించే స్వభావాన్ని ఈ కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అతి త్వరలో వారి యొక్క జీవితంలో రాబోతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకున్నప్పుడు మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి సుఖాలనైతే మీరు అనుభవించబోతున్నారు. ఇదివరకు మీరు పడ్డ కష్టాలన్నింటికీ కూడా ఆ లక్ష్మీ అమ్మవారు మీకు విముక్తినైతే అనుగ్రహించబోతున్నారు. అయితే కుంభరాశి వారి యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే అంటే సెప్టెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే ముఖ్యంగా నాలుగు సంఘటనలు వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి నాలుగు సంఘటనలైతే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దాంట్లో మొదటి సంఘటన ఏమిటి అంటే కనుక మీరు ఏదైతే ప్రాపర్టీ అంటే భూములు కావచ్చు, స్థలాలు కావచ్చు, గత కొద్ది కాలంగా వాటిని అమ్మాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు ఫలించటం లేదు. దీనికి సంబంధించి మీరు ఎంతో నిరాశలో ఉన్నారు. అంటే మీరు అనుకున్న ధర రావటం లేదు, లేకపోతే ఎటువంటి పార్టీ కూడా మీకు దొరకటం లేదు. ఈ విధంగా మీరు చాలా మానసికంగా కృంగిపోతున్న పరిస్థితుల్లో ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ రోజున మీకు ఒక బేరం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క ప్రాపర్టీకి మీరు ఎంతైతే ధరకు అమ్మాలి అనుకుంటున్నారో ఇంచుమించు దానికి దగ్గరలో ఒక బేరం అయితే రాబోతుంది. దీనికి సంబంధించి ఒక శుభవార్త మీరు ఈ రోజున వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే సెప్టెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. అలాగే మరొక సంఘటన ఏమిటి అంటే కనుక పెట్టుబడులకు సంబంధించి మీరు విలువైన పత్రాలు అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది ఏదైనా సరే భూములు, స్థలాలు కావచ్చు, లేకపోతే కట్టిన గృహాలు కావచ్చు, విల్లాలు కావచ్చు, లేకపోతే అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కావచ్చు, ఈ విధంగా ఏదైనా సరే మీరు పెట్టిన పెట్టుబడికి సంబంధించినటువంటి పత్రాలు ఈ సమయంలో మీరు అందుకునేది ఉంటే కనుక ఈ రోజున అందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మీరు ఈ సమయంలో చాలా ఆనందాన్ని మీరు కుటుంబ సభ్యులతో పంచుకోబోతున్నారు. అంటే మీరు ఏదైతే పెట్టుబడి పెట్టారో దానికి సంబంధించినటువంటి విలువైన పత్రాలు అందుకుంటారు కాబట్టి మీరు దానికి సంబంధించి ఎంతో సంతోషంగా సమయాన్ని అయితే మీ కుటుంబ సభ్యులతో గడపబోతున్నారు. అలాగే బిల్లులు, ఫీజులు ఈ రోజున చెల్లించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క గృహానికి సంబంధించి నిత్యావసరాలకి సంబంధించి కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, ఇతరత్ర ఏ బిల్లులైనా సరే, పాలసీలు కావచ్చు, ఈ విధంగా కట్టాలి అనుకుంటున్నటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని ఈ రోజున కట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫీజులు కూడా, అంటే అది మీ యొక్క సంతానం కోసం కావచ్చు, మీకోసం కావచ్చు, ఏవైనా ఫీజులు కట్టుకోవాల్సి ఉంటే కూడా ఈ రోజున కట్టుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క బిల్లులు, ఫీజులు చెల్లించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఏదైనా ఒక విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక సతమతమవుతున్నటువంటి పరిస్థితుల్లో కనుక ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా మీ యొక్క మిత్రుల నుండి మంచి సలహా అందుకుంటారు, లేకపోతే కుటుంబ సభ్యుల నుండి కూడా మంచి సలహా అందుకుంటారు. దానికి సంబంధించి మీరు ఇదివరకు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఈ రోజున మీకు ఒక క్లారిటీ అయితే రాబోతుంది. అంటే ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక మీరు కనుక సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా దానికి సంబంధించి మీరు ఒక సలహానైతే మీ యొక్క సన్నిహితుల నుండి తీసుకోబోతున్నారు. ఖచ్చితంగా ఆ సలహా తీసుకొని మీరు ముందడుగు వేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకోవటానికి చాలా కాలంగా ఎవరైతే కుంభరాశి వ్యక్తులు ఎదురు చూస్తున్నారో, ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించి కూడా మీరు ఒక అడుగు ముందుకు వేయబోతున్నారు. అంటే వారి యొక్క అడ్రస్ దొరకటం కావచ్చు, లేకపోతే వారిని కలుసుకోవటానికి ఏదైనా దారి కనిపించటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ యొక్క సెప్టెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల్లో మీరు ఊహించని విధంగా నాలుగు సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక మీకు మధ్యస్థంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి వారికి మధ్యస్థమైన ఫలితాలు ఉన్నాయి. లాభాలు అధికంగా ఉండవు, అలాగని నష్టాలు కూడా ఉండవు. వ్యాపారం నార్మల్గా సాగిపోతుంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా ఉద్యోగ జీవితంలో సాధారణమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా మాత్రం కొన్ని ఖర్చులు అధికంగా ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసర వస్తువుల కోసం డబ్బు ఖర్చు చేయటం అనేది మీకు భవిష్యత్తులో ధనానికి లోటు వచ్చే పరిస్థితులను తీసుకుని వస్తుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఈ రోజున మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గణపతిని కూడా ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి ఏ చిన్న సహాయం చేసినా సరే, లేకపోతే కనుక భిక్షాటన చేసుకునే వారికి మీరు దానం చేసినా సరే అండి, దానికి సంబంధించి పుణ్యఫలం భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధల నుండి మీకు విముక్తి కూడా ఖచ్చితంగా లభిస్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.